మహామహుడు మహోన్నతుడు బాబా అంబేడ్కరుడు. దళిత జాతి జనులకెల్ల దీనబంధువతడు. మహామహుడు మహోన్నతుడు బాబా అంబేడ్కరుడు. అణగారిన వర్గాలలో పుట్టి పేదరికం ఒడిలోన పెరిగి అడుగడుగున అవమానాలెదుర్కొని అవనిలోని గొప్ప గొప్ప చదువులన్నీ చదివి దళిత జాతినుద్ధరించ అవతరించినట్టి ఘనుడు మహామహుడు మహోన్నతుడు బాబా అంబేడ్కరుడు. కులవాదుల కుతంత్రాలు ఛేదించి మతోన్మాదుల పునాదులను పెకిలించి అజ్ఞానం అంధకారమలుముకున్న దళితులకు బానిస సంకెళ్ళు తెంచి బ్రతుకు బాట చూపగా చట్టసభల గలమెత్తి గర్జించిన ఘనుడు అతడు మహామహుడు మహోన్నతుడు బాబా అంబేడ్కరుడు. సకల వేద శాస్త్రాలను శోధించి మనిషిలోని మానవతను పెంచి సకల వేద శాస్త్రాలను శోధించి మనిషిలోని మానవతను పెంచి ప్రతి మనిషికి బ్రతికే హక్కును సాధించి ఆత్మగౌరవం కోసం అనునిత్యం పోరాడిన రాజ్యాంగ నిర్మాత భరత జాతి ధృవతార మహామహుడు మహోన్నతుడు బాబా అంబేడ్కరుడు. మేకలనే బలిస్తారు పులులనెవ్వడివ్వరని చూపుడు వేలుతో దోపిడి దుర్మార్గుల చూపి బోధించి సమీకరించి పోరాడమన్నాడు. బోధించి సమీకరించి పోరాడమన్నాడు. నిదురించిన దళితులను మేలు కొలిపినాడతడు. అణగారిన వర్గాలను కదిలించిన మహాగణుడు మహామహుడు మహోన్నతుడు బాబా అంబేడ్కరుడు. దళిత జాతి జనులకెల్ల దీనబంధువతడు, దీనబంధువతడు.